శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా మొదటి శుక్రవారం రోజున కోసగిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు అందరూ కలిసి అమ్మవారికి శాకంబరి దేవి అలంకరణ చేశారు. అలాగే ఉదయం కుంకుమార్చన, అభిషేకాలు, లలిత సహస్రనామాలు పారాయణం మొదలగు కార్యక్రమాలు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య సోదరి మండలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మహిళా మండలి ప్రెసిడెంట్ కొల్లి రాధాదేవి మాట్లాడుతూ మండలంలోని ప్రతి ఒక్క ఆర్యవైశ్య మహిళా సోదరి మండలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే అమ్మవారి దయ అందరి మీద ఉండాలని ఆమె అన్నారు.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే నిజభుజ దండ నిపాతిత కండపతాతిత ముండ భటాధిపతే సారదురీన మహాశివదూత కృత ప్రమదారివ ధూపర వీరవ
ఆడ వేసి చూడండి.
అట్లా చూసుకోండి.
శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచ రుండ హఠాచ చడాస్తతే జయ జయ హే మహిషా హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే
ఇప్పుడు వీడియో తీసామని డబుల్ తిరుగుతాడు సార్. ఇప్పుడు కవర్ అడ్డు వచ్చింది కదా.
ఇప్పుడేం అడ్డం వస్తుందో.
<laughs>
విరచిత.